ఏవండోయ్, అంతర్వేది తీర్థం అయిపోయిన వెంటనే మా ఓడలరేవు జాతర మొదలైందండి. అదేనండి, మా ఓడలరేవు మీరాసే సెంటర్లోని ముత్యాలమ్మ జాతర జరుగుతుందండి. అయితే ఎప్పుడు, ఏంటి, ఎలాగని చెప్తాను రండి. 15, 16, 17 తారీఖుని చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు మాత్రం కంపల్సరీ మిస్ అవ్వద్దు. ఈ వీడియోని మీరు ఎవరైతే తిరుగుదాం అనుకుంటున్నారో మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అయితే నేను చెప్తానండి, 15వ తారీఖుని గరగ నృత్యాలు మరియు బ్యాండ్ మేళాలతో మరియు బుట్ట బొమ్మలతో రాజమండ్రి వారిచే హంస వేషాలతో ఉంటుందండి. 16వ తారీఖుని అదే రోజు రాత్రి తీర్థం జరుగుతుందండి. ఆ రోజు రాత్రి 10 గంటలకి భీమవరం వారిచే దేవనర్తకి అనే జానపద నాటకం వేస్తారండి. అలాగే 17వ తారీఖుని రాత్రి 9 గంటల నుంచి భీమవరం వారిచే mimicry, Raghu music show and magic show జరుగుతుందండి. మీరు అందరూ కూడా కంపల్సరీ రావాలి. అలాగే ఓడలరేవు అనగా గుర్తొచ్చేది సముద్రం అండి. అది అలలతో ఎంత అలరిస్తుందో అలాగే మా ఓడలరేవులో తీర్థాలు కూడా అంతే అలరిస్తాయని కోరుకుంటూ ఈ విన్నపాన్ని మీకు తెలియజేయడానికి వచ్చానమాట. మీరు మీ ఫ్రెండ్స్ అందరూ వచ్చి ఎంజాయ్ చేయాలని కోరుకుంటూ జై హింద్. Thanks for watching అండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను మరి.